Hyderabad Mir Chowk అగ్ని ప్రమాదంలో 17 మంది మృతి చెందినట్లు సమాచారం అందుతోంది. మీర్ చౌక్ లోని గుల్జార్ హౌస్ భవనం ఫస్ట్ ఫ్లోర్ లో అగ్ని ప్రమాదం సంభవించింది. స్పాట్ లోనే ముగ్గురు చనిపోగా 16 మందిని రెస్క్యూ టీం కాపాడారు. క్షతగాత్రులను మలక్పేట యశోద ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాద సమయంలో భవనంలో 4 కుటుంబాలు ఉండగా మొత్తం 30 మందికి పైగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఘటనా స్థలాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ప్రమాద ఘటనపై ఆరా తీశారు. కొద్దిసేపటి క్రితమే హైడ్రా కమిషనర్ రంగనాథన్ కూడా స్పాట్ కి చేరుకున్నారు. మరోవైపు హైదరాబాద్ సిపి సివి ఆనంద్ సైతం ఘటనా స్థలికి చేరుకొని ప్రమాద వివరాలను ఆరా తీస్తూ ఉన్నారు. గుల్జార్ హౌస్ భవనం ఫస్ట్ ఫ్లోర్ లో అగ్ని ప్రమాదం సంభవించింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఉదయం 6 గంటల ప్రాంతంలో ఒక్కసారిగా ఈ అగ్ని ప్రమాదం జరగటంతో చుట్టూ కూడా అగ్నికీలలు భారీగా ఎగిసిపడ్డాయి ఆ భవనంలో. అలాగే దట్టమైన పొగ అలుముకోవటంతో మొత్తం 30 మంది ఆ భవనంలో ఆ సమయంలో చిక్కుకుపోయారు. అందులో 16 మందిని రెస్క్యూ టీమ్ కాపాడారు. మిగతా వారందరినీ కూడా ముగ్గురు స్పాట్లోనే చనిపోగా మిగతా వారిని ఎవరైతే తీవ్రంగా గాయపడ్డారో వారందరినీ మలక్పేట యశోద హాస్పిటల్ కు తరలించి చికిత్సను అందిస్తున్నారు. అయితే చికిత్స పొందుతూ మరికొంతమంది మృతి చెందారు. దీంతో మృతుల సంఖ్య 17కి చేరింది. ఇంకా కూడా అక్కడ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ప్రస్తుతం ఏవైతే ఆ మంటలు అన్నవి కంప్లీట్ గా తగ్గిపోయాయో ఆ పొగ అన్నది అక్కడ దట్టంగా అలుముకొని ఉంది. అయితే భవనంలో ఇంకా ఎవరైనా చిక్కుకొని ఉన్నారా అని రెస్క్యూ టీమ్స్ అయితే తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. లోపలికి వెళ్ళి వాళ్ళంతా కూడా చెక్ చేస్తూ ఉన్నారు. ప్రమాద సమయంలో మొత్తం 4 కుటుంబాలు అక్కడ ఉన్నాయి. అంటే హాలిడేస్ కావటంతో వారంతా వేరే ప్రాంతం నుంచి అక్కడికి వచ్చినట్లుగా తెలుస్తోంది. 30 మంది ఆ సమయంలో భవనంలో ఉన్నారు. దీంతో 16 మందిని అయితే సేఫ్ గా కాపాడారు. ఎవరైతే తీవ్ర గాయాల పాలయ్యారో వారందరినీ హాస్పిటల్ కు తరలించి చికిత్సను అందిస్తూ ఉన్నారు. మెరుగైన చికిత్స అందించాలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ప్రమాద స్థలికి మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఇటు హైడ్రా కమిషనర్, అలాగే మరికొంతమంది అధికారులు, స్థానిక ఎమ్మెల్యే వీళ్ళంతా కూడా స్పాట్ కి చేరుకొని ఆ ప్రమాద వివరాలపై అధికారులను డీటెయిల్స్ అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్.
ఎస్, అగ్ని ప్రమాదానికి సంబంధించిన దాంట్లో ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు మరోవైపు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్తో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్ ఇక్కడికి చేరుకొని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. అధికారులు కూడా చేరుకున్నారు. తెలంగాణ డీజీపీ జితేందర్తో పాటు Hyderabad police commissioner CV Anand, Hydraa commissioner Ranganath వీరందరూ కూడా చేరుకొని సంఘటనా స్థలానికి చేరుకుని పూర్తిగా వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మొత్తం 17 మంది చనిపోయినట్లు తెలుస్తుంది. కొంతమందికి గాయాలయ్యి వారందరూ కూడా వివిధ హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ అయితే పూర్తిగా కంప్లీట్ అయింది. ప్రస్తుతం అయితే ఇంకా లోపల చిన్న చిన్న ఇన్సిడెంట్స్ సంబంధించిన వివరాలు కూడా పూర్తిగా అటు క్లూస్ టీమ్ అధికారులతో పాటు కొంతమంది అధికారులు కూడా చేరుకొని పూర్తిగా వివరాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. సంఘటన స్థలాన్ని లోపలికి అయితే లోపల ఎవరికి అధికారులు మాత్రమే పంపిస్తున్నారు. లోపల ఎవరిని కూడా అలో చేయని పరిస్థితి కనబడుతుంది. పాత బస్తీ అంటేనే ఇక్కడ పెద్ద కమర్షియల్ సంబంధించిన వ్యాపార సముదాయాలు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఇదే ప్లేస్లో మనం చూస్తున్నామంటే ఇదే బిల్డింగ్లో 4 షాప్స్ ఉన్నాయి. అందులో కృష్ణా పెరల్స్ కావచ్చు, అదేవిధంగా సంబంధించిన మోడీ పెరల్స్, రషీద్ సన్స్ సంబంధించిన ఇష్యూ కావచ్చు, షాప్స్ కావచ్చు, సంబంధించిన అక్రమ్ జ్యువెలర్స్ కావచ్చు. ఈ షాప్స్ సంబంధించిన పైనే ఆ బిల్డింగ్లో ఒక్కసారిగా ఈరోజు ఉదయం 5 గంటల నుంచి 6 గంటల ప్రాంతంలో ఏసీ
మిగిలినటువంటి వారు ఆసుపత్రి తరలించేలోపు అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. మొత్తం
లోపు అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. మొత్తం చనిపోయినటువంటి వారి మృతదేహాలు మొత్తం కూడా ఉస్మానియా మార్చరీకి తరలించారు. ఉస్మానియా మార్చరీలో మరి కాసేపట్లోనే ఆ కుటుంబ మృతదేహాలు కూడా పోస్ట్ మార్టం నిర్వహించే అవకాశం ఉంది. ప్రస్తుతం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు ఇక్కడ చేరుకొని వారందరూ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, తెలంగాణ డీజీపీ జితేందర్ కూడా ఇక్కడ చేరుకున్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్తో పాటు సౌత్ జోన్ డీసీపీ స్నేహ మిశ్రా గారు ఇక్కడ చేరుకున్నారు. వారందరూ కూడా డీసీపీని వివరాలు సేకరిస్తున్నారు. డీసీపీ దగ్గర నుంచి డీజీపీ జితేందర్ గారు వివరాలు సేకరిస్తే విజువల్స్ మనం 10TV screen మీద చూడొచ్చు. ప్రస్తుతం అయితే మొత్తం ఎంతమంది చనిపోయారు, ఎంతమంది క్షతగాత్రులయ్యారు, ఎవరెవరికి ఇబ్బందులు జరిగాయి, వీటన్నిటికి సంబంధించిన వివరాలు అయితే అటు అధికారులను అడిగి తెలుసుకున్న పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. పూర్తిగా అధికారికంగా మాత్రం ఇంకా అఫీషియల్గా ఇన్సిడెంట్కి సంబంధించిన దాంట్లో ఇప్పటివరకైతే అఫీషియల్గా మాత్రం ఎవరు కూడా మాట్లాడలేదు. కేవలం మంత్రి కొద్దిసేపు మాట్లాడారు. 17 మందికి రెస్క్యూ చేశాము, 17 మంది కాపాడామని చెప్తున్నారు. కానీ ఆ సంఘటన స్థలంలో చనిపోయినటువంటి వివరాలు ఇంకా తెలియదు తమకు. పూర్తిగా వివిధ హాస్పిటల్లో ఉన్నారు, చాలా మంది ట్రీట్మెంట్ తీసుకున్నారు, కొంతమంది చనిపోయారు. కాబట్టి పూర్తి వివరాలు కూడా మరి కాసేపులోనే వెల్లడిస్తామంటూ కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంత కొద్దిసేపు క్రితమే మీడియాతో మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే తెలంగాణ డీజీపీ జితేందర్ స్పాట్కి చేరుకున్నారు. ప్రస్తుతం అటు సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రాని వివరాలు అడిగి తెలుసుకుంటున్న దృశ్యాలు మనం 10TV screen మీద చూడొచ్చు. ప్రస్తుతం డీజీపీ జితేందర్తో పాటు అధికారులు కూడా ఇక్కడ చేరుకున్నారు. లోపల జరిగింది, ఎంతమంది చనిపోయారు, వీటికి సంబంధించిన వివరాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం డీజీపీ జితేందర్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం 10TV screen మీద చూడొచ్చు. ఇక్కడికి సంఘటన స్థానానికి
ఫైర్ సిబ్బంది చాలా మంది రెస్క్యూ చేసి
ఫైర్ సిబ్బంది చాలామంది రెస్క్యూ చేసి వారందరినీ కూడా కాపాడారు. కాబట్టి వారికి సంబంధించిన వివరాలు కూడా తెలంగాణ డీజీపీ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మొత్తం చూడొచ్చు. ప్రస్తుతం ఈ వివరాలకు సంబంధించిన వివరాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పూర్తిగా ఆరా తీస్తున్నారు. సంబంధించిన సంఘటనకు సంబంధించిన వివరాలు ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కువగా జరిగినటువంటి ఈ అతిపెద్ద ప్రమాదం చార్మినార్ పరిసర ప్రాంతంలో జరిగింది కాబట్టి దీనికి సంబంధించిన దాంట్లో ప్రభుత్వం కూడా పూర్తిగా అప్రమత్తం కావడం జరిగింది. నివాస సముదాయాల్లో ఎలాంటి నివాస ప్లేసెస్లో, కమర్షియల్ ప్లేసెస్లో ఇలా జనసంద్రంలో ఇలా ఉండడం పట్ల అటు ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. ప్రస్తుతం ఖచ్చితంగా ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఎక్కడ కూడా పాటించలేదు. ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించాలి ఇలాంటి ప్లేసెస్లో అంటూ కూడా ప్రభుత్వం హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది.
Okay
ప్రస్తుతం అయితే అధికారులు అయితే వివరాలు తెలుసుకున్నారు. పూర్తి వివరాలు కూడా మరి కాసేపులోనే దీనికి సంబంధించిన వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. Harsha.
right, thank you Sunil.